Breaking news 30/7/2025 నాడు దాదాపు రాత్రి 11 గంటల సమయంలో మన జనగామ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రక్కన ఉన్న ఎస్ఎస్ఎస్ సర్వీస్ స్టేషన్ పెట్రోల్ పంపులో బంజారా అభిషేక్ జోష్ అడ్వకేట్ అనే వ్యక్తి 250 రూపాయల పెట్రోల్ బాటిల్లో తీసుకొనగా 2.25 లీటర్ల ఉన్న థమ్స్అప్ బాటిల్లో 2.33 లీటర్ పెట్రోల్ పోయగా దాదాపు 2 లీటర్ మాత్రమే వచ్చింది. ఇది ఏమిటి అని ఆపరేటర్ని అడగగా అది అంతే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని దబాయించడం జరిగింది.
ఎందుకు తక్కువ వచ్చింది చెప్పండి.
వీడియో తీయని అవసరం లేదు.
ఎందుకు తక్కువ వచ్చింది చెప్పండి.
ఇది నువ్వు ఒక హాఫ్ అన్ అవర్ బండ్లు రాకపోతే అది బ్రేక్ అయితే అవుతుంది.
మాట్లాడుతున్నా, మాట్లాడు.
అది
ఎన్ని జరుగుతుంటాయి ఇట్లా రోజుకు?
జరగదు, రోజు జరగదు అట్లా.
మరి ఇప్పుడు ఎందుకు తక్కువ వచ్చింది?
ఇప్పుడు నైట్లో రీడింగ్
ఇది ఈ బాటిల్ నిండాలా వద్దా?
అన్న ఇవన్నీ ఒకటే చెప్తానా, హాఫ్ అన్ అవర్ దుకాణంలో బండ్లు రాకపోతే రీడింగ్ జంప్ అవుతుంది, అంత వచ్చింది.
మరి హాఫ్ అన్ అవర్ బండ్లు రాకపోతే ఆగండి.
చెప్తాను, చెప్తూనే ఉన్నా. వాడికి ఆయన చెప్పాలా లేదా? అన్న చెప్తాను కానీ ఆయన అంటూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను సమాధానం చెప్పగానే మేము ఇస్తాను అంతే.
Half an hour break బంద్ రాకుండా జంప్ అవుతుంది అట్లా.
హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా.
ఒక బంకులో అవుతుంది.
ప్రతి ఒక్క బంకులో అసలు
నువ్వు రేపు రోజు నీకు డౌట్ అంటే రోజు ఒక బంకు తిరిగి చూడండి, అట్లా అవుతుంది. హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తే అవుతుంది.
కాకపోతే కాదు, ఇప్పుడు కూడా తీసిండు బ్రేక్ అది వస్తా చూడు, రీడింగ్ తింటూనే ఉంటుంది అది తీసి.
అయితేనే ఉంటుంది, తింటూనే ఉంటుంది.